నాకు మస్తు సంబరం అనిపిస్తుంది అయ్యా. నా పెండ్లప్పుడు మా బాపు, మా పెద్ద నాన్నలు, చిన్న నాన్నలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ మంచిగా దగ్గరుండి మా అమ్మకి ఏ బాధ లేకుండా దగ్గరుండి పెళ్లి జరిపించారు. చూసినావు కదా మా అన్నలు ఎంతమంది వచ్చారు మన పెళ్లిలో.
ఉమ్, అవును.
కానీ ఇప్పుడు బాపు లేడు, ఇల్లంతా గుడ్డి గుడ్డి అయిపోయింది. అమ్మని చూస్తే బాధ అనిపిస్తుంది. కానీ ఇంటికి పెద్దల్లునివి నువ్వు, ఓపికతోని ఇప్పటి వరకు అన్నిటికీ ఓర్చుకున్నావు. బాపు చచ్చిపోయినప్పుడు అందరు చెల్లెని ఇట్లనే అన్నారు, ఏం తొక్క నాలుగు ఇత్తులు ఎత్తి అయిపో అని. నాకు ఆ మాట ఇప్పటికి గుర్తొస్తుంది. మా బాపుకు చెల్లంటేనే మస్తు ఇష్టం ఉంది, కానీ దాని పెళ్ళికే నోచుకోలే. చూసినావా మా చిన్న బాపు, మా తమ్ముళ్ళు మస్తు ఘోరంగా మా మా సొంత తోడబుడితే ఎట్లుంటారో అట్లా మా దగ్గరికి వచ్చి ఆడబిడ్డ కట్నం కూడా చూసుకుంటారని మా చిన్న బాపు ఆ మాట అన్నాడు. అది వినంగానే నాకు మస్తు అనిపించింది అయ్యా. కొంతమంది చిన్న బాపుల కొడుకులు పెద్ద బాపుల కొడుకులు ఎట్లుంటారు, ఏమైనా వాళ్ళు ఏమైనా మా తోడ పుట్టిరా అని చెప్పేసి ఏదో ఒక విధంగా దూరం పెడతారు. కానీ మా వాళ్ళు అట్లా కాదు. మాకు తోడబుట్టిన వాళ్ళ దేవుడు ఎందుకు ఇయ్యలేదా అని బాధపడ్డాం, కానీ ఈ రూపంలో చూసుకోమనే వచ్చా దేవుడు ఇయ్యలే. మా అమ్మకైతే ఇప్పుడు వాళ్ళే బలం, వాళ్ళే ధైర్యం. నువ్వు ఉన్నావు కాబట్టి ఇప్పుడు అందరం ఇంత నిమ్మలంగా ఉన్నాం. ఏదేమైనా పెళ్లి మాత్రం ఎలాంటి అభ్యంతరం లేకుండా మంచి జరిగితే నిమ్మలం అయ్యా. ఏమంటావయ్యా?
మంచిగా జరుగుతుంది పెళ్లి. మీ తమ్ముళ్ళు ఇట్లా అందరూ మీ బాపు ఉన్నప్పుడు మన పెళ్ళికే ఎంతో సపోర్ట్ చేసి పెళ్లి చేసిర్రు. ఇప్పుడు మీ బాపు లేని సమయంలో మీ చిన్న బాపులు మీ తమ్ముళ్ళు ఎందుకు సపోర్ట్ చేయరు అనుకుంటాను? వాళ్ళు కల్మషం లేని మనుషులు తెలుసా వాళ్ళు. వాళ్ళ గురించి నువ్వు ఎందుకు ఆలోచన చేస్తున్నావు అంతగానో? వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉంటారు, మంచిగా మనకు పెళ్లి సపోర్ట్ ఇస్తారు. మనకు పెళ్లి సపోర్ట్ వాళ్ళు ఇచ్చేట్లా మనం ఇచ్చేట్లనే పెళ్లి అనేది మంచిగా ఘనకార్యంగా జరుగుతుంది, ఘనంగా జరుగుతుంది. అంతేగాని ఊరికే వాళ్ళ గురించి ఆలోచన చేసుకుంటే ఎట్లా అని అనుకుంటే బాధపడడు వద్దది.